హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ అనన్య లవ్స్ అభిరామ్ ఎపిసోడ్ ఫోర్టీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. నా Instagram I D at the rate of Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదూ. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
జున్ను అనన్య వాళ్ళ ఇంట్లోకి వెళుతూ అక్కడ ఎవ్వరూ కనిపించకపోయేసరికి చిన్నగా డోర్ ట్యాప్ చేసింది. హాల్లో టీవీ చూస్తున్న బామ్మ ఆ శబ్దానికి వెనక్కి తిరిగి కళ్ళజోడు సరిచేసుకుని చేతికర్ర సహాయంతో జున్ను దగ్గరికి వచ్చి తనని ఎగాదిగా చూసి, ఎవరు పిల్లా నువ్వు, ఎవరు కావాలి అని బోసి నోటితో అడిగింది. హాయ్ బామ్మగారు, ఐఎమ్ జున్ను. అనన్య నా స్నేహితురాలు. తనకి బాలేదని తెలిసి చూసి వెళ్దామని వచ్చాను అంది జున్ను. హా, ఏంటి నీ పేరు జున్నునా? అదేం పేరు, జున్ను బన్ను, ఏంటో ఈ కాలం పిల్లల పేర్లు, పిదపకాలం పిదప బుద్ధులు అని మొహం చిట్లించి అంటోంది గాయత్రమ్మ. బామ్మగారు, అది నా ముద్దు పేరు, అసలు పేరు స్వప్న, ఓకేనా అంది జున్ను. హా సర్లే, ఇంతకీ ఆ పిల్లాడెవరు బయట నుంచి అటు ఇటు తిరుగుతున్నాడు, అతని బండి ఎక్కొచ్చావా ఏంటి అని వాకిట్లో నుంచున్న అభిరామ్ మసక మసకగా కనిపించడం వల్ల పోల్చుకోలేక అడిగింది గాయత్రమ్మ. అదేంటి బామ్మగారు, నిన్న మీ ఇంటికి వచ్చాడు కదా మీ మనవరాలు అనన్యని తీసుకుని అంది జున్ను. ఓ ఆ పిల్లాడా, అదేంటి నిన్నెందుకు ఎక్కించుకొచ్చాడు బండి మీద, నీకు కూడా ఏమైనా దెబ్బలు తగిలాయా అని జున్ను వైపు ఎగాదిగా చూసింది గాయత్రమ్మ. అయ్యో బామ్మగారు, వాడు మా అన్నయ్య అంది జున్ను. ఆహా అవునా, సరే కానీ ఇంత పొద్దు పొద్దున్నే వచ్చావేంటి అని మరొక ప్రశ్న వేసింది గాయత్రమ్మ. కాలేజీ ఉంటుంది కదా బామ్మగారు, త్వరగా అన్నుని చూసి వెళ్దామని వచ్చాను అంది జున్ను. రకరకాల ప్రశ్నలన్నీ వేసి సమాధానాలన్నీ తెలుసుకున్నాక, ఓహో అవునా, సరేరా, నీ స్నేహితురాలు అదిగో ఆ గదిలో ఉంది, వెళ్ళి మాట్లాడు అని అప్పటికి అడ్డు తప్పుకుంది గాయత్రమ్మ. అయ్య బాబోయ్, ఈవిడ వరుస పెట్టి ఎన్ని క్వశ్చన్స్ వేసింది, ఈవిడితో మాట్లాడడం చాలా కష్టం అని జున్ను మనసులో అనుకుంటూ అనన్య రూంలోకి వెళ్ళింది.
అనన్య టూ బై ఫోర్త్ చిన్న షార్ట్ వేసుకుని కాలుని ఒక దిండుపై పెట్టుకుని టీవీలో గబ్బర్ సింగ్ మూవీ సాంగ్స్ చూస్తూ చేతితో ఒక టవల్ తిప్పుతూ కూర్చున్న చోట నుంచే కదలకుండా చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ సింగ్ చేస్తూ పాటలు పాడుతోంది. ఓసి రాక్షసి, ఏంటే నీ అవతారం? నీకోసం ఎంత కంగారు పడుతూ వచ్చానో తెలుసా? నువ్వేంటే సాంగ్స్ చూస్తూ చిన్న చిన్న స్టెప్స్ కూడా వేస్తున్నావు? కాలు నొప్పి తగ్గిపోయిందా అడిగింది జున్ను. హాయ్ జున్ను, నువ్వేంటి ఇక్కడ సడన్ సర్ప్రైజ్? దాదా, మంచి సాంగ్ వస్తోంది, నీ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కాబట్టి చక్కగా స్టెప్స్ why enjoy చేయొచ్చు అని అంటూ కొంచెం వాల్యూమ్ పెంచింది అనన్య. అను, నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? ఇప్పుడు నీకు ఎలా ఉంది? కాలు నొప్పి తగ్గిందా అని మరొకసారి అడిగింది జున్ను. ఏంటి తగ్గేది? ఒక్క రోజులో అలా ఎలా తగ్గిపోతుంది? నాకేమైనా మాయలు మంత్రాలు వచ్చు అనుకుంటున్నావా? ఆ నొప్పి తెలియకుండా ఉండడానికే కదా ఇలా టీవీ చూస్తూ మైండ్ డైవర్షన్ చేసుకుంటున్నాను అని అంది అను. మరీ ఇంత జోష్గా సాంగ్ పాడుతూ కూడా మైండ్ డైవర్షన్ చేసుకోవచ్చా? నాకు తెలీదు అంది జున్ను. ఒసేయ్, నువ్వు కూడా మా బామ్మలాగా మాట్లాడుతున్నావేంటే, కొట్టేస్తాను చెప్తున్నా. ఒక్కసారి ఆలోచించవే నా గురించి కూడా. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు స్కూల్కి కానీ కాలేజీకి కానీ సెలవు పెట్టిందే లేదు. మా డాడీ ఒక్కరోజు సెలవు పెట్టినా అస్సలు ఊరుకునేవాళ్ళు కాదు. అలాంటిది ఫస్ట్ టైం మా డాడీ తనంతట తానే టూ డేస్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. ఇది వండర్ కదూ. కాబట్టి మనం ఏమాత్రం ఎంజాయ్ చేయాలా వద్దా అంది అనన్య. సరే తల్లి, నీ గోల నీది, ఒకసారి నా మాట కూడా విను. ఏంటే బాబు సాంగ్స్ విననివ్వకుండా గోల చేస్తున్నావు, సరే చెప్పు అంది అనన్య. అను, నీతో మా అన్నయ్య మాట్లాడతాడట, ఇంట్లోకి రమ్మంటే రాకుండా బయటే నుంచున్నారు, ఒకసారి మాట్లాడతావా అంది జున్ను. ఓ my God, ఏంటే నువ్వు చెప్పేది? అభి సార్ వచ్చారా అని అప్పుడు తనని తాను చూసుకుని, జున్ను నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు, డోర్ ట్యాప్ చేసి రావాలి కదా అని అంది అనన్య. తన డ్రెస్ చూసుకొని తననే చూస్తున్న జున్నును చూసి సిగ్గుపడుతూ, నీ ఎంకమ్మ ఏంటి ఆ అరుపులు? అయినా నేను వచ్చిన పావు గంటకి కానీ నీ బ్రెయిన్ పని చేయలేదా? అయినా నేను కూడా ఆడపిల్లనే కదా, మరేమీ పర్వాలేదు అంది జున్ను. అభి సార్ లోపలికి వచ్చేస్తారేమో, నన్ను ఇలా చూస్తారే, అయ్య బాబోయ్, ఆ కబోర్డ్లో నుంచి ఏదైనా డ్రెస్ తీసుకురా, త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అని కంగారు పడుతోంది అనన్య. అబ్బా అను, ఎందుకంత కంగారు పడుతున్నావు? అయినా మీ ఇంట్లోకి రావాలంటే మీ బామ్మ పెట్టే ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్గా పాస్ అవ్వాలి కదా.
అట్లీస్ట్ ఒక పావు గంట అయినా సరే ఆవిడతో మాట్లాడకుండా ఎవ్వరూ లోపలికి రాలేరు అంది జున్ను. ఓహో, అంటే మా బేబీ పెట్టిన ఇంటర్వ్యూలో పాస్ అయ్యావన్నమాట అని నవ్వింది అనన్య. బేబీనా ఏంటి, మీ బామ్మకి నిక్నేమ్ పెట్టావా అడిగింది జున్ను. నాకు మా బామ్మ ఎప్పుడైనా ముద్దు వస్తే అలా బేబీ అని పిలుస్తాను. సర్లే, మా బామ్మ డిస్కషన్ పక్కన పెట్టి ఫస్ట్ నాకు ఒక డ్రెస్ తీసుకురావా, త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అంది అనన్య. అను, ఇంత ఇబ్బంది పడుతూ ఇలాంటి డ్రెస్ ఎందుకు వేసుకుంటావు అంది జున్ను. అప్పుడే ఆ రూమ్లోకి వచ్చిన అమృత జున్ను మాటలకి నవ్వుతూ, ఏంటి అనుకి ఈ డ్రెస్లో ఇబ్బందా? అది నైట్ అయితే ఇలాంటి బట్టలే వేసుకుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తేనే దానికి సిగ్గు. నీ ఫ్రెండ్ అను ఏమైనా పర్ఫెక్ట్ ట్రెడిషనల్ ఉమెన్ అనుకుంటున్నావా? ట్రెడిషనల్ అంతా రూమ్ బయట వరకే, రూమ్లో పక్కా వెస్ట్రన్ స్టైల్ అని నవ్వింది అమృత. అక్కా, ఇప్పుడు నా గురించి జున్ను అడిగిందా? ఇప్పుడు ఇదంతా దానికి ఎందుకు చెప్తున్నావు? అయినా రూమ్లో ఎవరైనా పట్టు చీరలు కట్టుకుని కూర్చుంటారా అని కొంచెం ఇబ్బంది పడుతూ జున్ను వైపు చూస్తూ అంది Ananya. Okay okay my dear చిట్టి చెల్లి, నీ గురించి ఇంకా ఏమీ చెప్పనులే, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి హెల్ప్ చేయనా అంది అమృత. ఓకే హెల్ప్ మీ అని తాను కూడా నవ్వింది అనన్య. రెండు నిమిషాల్లో అనన్య డ్రెస్ చేంజ్ చేసుకుంది. వైట్ చూడీదార్ వేసుకుని చక్కగా తలంతా దువ్వుకుని చిన్న స్టిక్కర్ పెట్టుకుంది. అభిసార్ లోపలికి వచ్చినా ఏమీ కాదిప్పుడు అని జున్నుతో అంటూ చిన్న నవ్వు నవ్వింది అనన్య. అను, మా అన్నయ్య నేను లోపలికి వచ్చేటప్పుడు మరీ మరీ చెప్పాడు, నేను వచ్చిన వెంటనే నీ చేత కాల్ చేయించమని. నేను వచ్చి అప్పుడే హాఫ్ అన్ అవర్ అయిపోయింది, ఒక్కసారి వాడితో మాట్లాడు అని నెంబర్ డయల్ చేసి అనన్య చేతికిచ్చింది జున్ను. చంద్రకాంత్ వాకింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తూ గుమ్మంలో నుంచున్న అభిని చూసి, హలో అభి, గుడ్ మార్నింగ్ అన్నాడు Chandrakant. Hi uncle, very good morning అని చక్కటి స్మైల్ ఇచ్చాడు అభిరామ్. ఏంటభి ఇంత ఎర్లీ మార్నింగ్ అడిగాడు చంద్రకాంత్. సార్, మా చెల్లి జున్ను, మీ అమ్మాయి అనన్య ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అనును చూడాలని మా చెల్లి అడుగుతుంటే తనని డ్రాప్ చేయడానికి వచ్చాను, తను లోపలికి వెళ్ళింది అని వివరంగా చెప్పాడు అభిరామ్. ఓహో అవునా, నువ్వు కూడా లోపలికి రావచ్చు కదా, ఇక్కడ గుమ్మంలో వెయిట్ చేయడం ఎందుకో అన్నాడు చంద్రకాంత్. అప్పుడే సరిగ్గా అనన్య నుంచి కాల్ రావడం చూసి, ఏం టైమింగే బాబు, ఎదురుకుండా మీ డాడీ ఉన్నారు, ఇప్పుడు ఫోన్ చేస్తే ఎలా, నీతో ఎలా ఫ్రీగా మాట్లాడను అని మనసులో అనుకుంటూ కాల్ కట్ చేశాడు అభిరామ్. మళ్ళీ మళ్ళీ కాల్ ట్రై చేస్తూనే ఉంది అనన్య. మళ్ళీ మళ్ళీ కాల్ కట్ చేస్తున్నాడు అభిరామ్. పర్వాలేదు సార్, మా చెల్లి వెళ్ళింది కదా, తను మాట్లాడి వచ్చేస్తుందిలేండి అన్నాడు అభిరామ్. చంద్రకాంత్ తననే చూస్తూ ఉండడం చూసి కొంచెం ఇబ్బంది పడుతూ, ఏదో ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా, నేను నీతో మాట్లాడుతున్నానని కాల్ లిఫ్ట్ చేయట్లేదా? పర్వాలేదు, నేను వెయిట్ చేస్తాను, వాళ్ళతో మాట్లాడు అన్నాడు చంద్రకాంత్. ఓకే సార్ అని అంటూ కొంచెం ఇబ్బందిగా అభిరామ్ కాల్ లిఫ్ట్ చేశాడు. హాయ్ సార్, నాతో ఏదో మాట్లాడాలని అన్నారట, జున్ను కాల్ చేయమంటే చేశాను అంది అనన్య. అవును నిజమే అన్నాను, కానీ ఇప్పుడు నేను ఉన్న సిచ్యువేషన్లో నీతో మాట్లాడడం కుదరదు, అర్థం చేసుకోవు అని నొక్కి నొక్కి మాట్లాడుతున్నాడు అభిరామ్. అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, ఏదో అక్షరాన్ని పట్టి పట్టి మాట్లాడుతున్నట్టు అడిగింది అనన్య. ఎందుకంటే నా ముందు ఒక గ్రేట్ పర్సన్ ఉన్నారు, వాళ్ళ ముందు నాకు మాటలు రావట్లేదు అన్నాడు అభిరామ్. అభిరామ్ మాటలు విని చంద్రకాంత్, ఈ పిల్లాడు నన్ను గ్రేట్ పర్సన్ అంటున్నాడు, బాగా తెలివైన వాడిలా కనిపిస్తున్నాడు అని అనుకుంటూ అభిరామ్ మాటలకి పొంగిపోతున్నాడు. అబ్బో అవునా సార్, మీ ముందు ఉన్న గ్రేట్ పర్సన్ ఎవరో మాకు కూడా చెప్పచ్చు కదా అంది అనన్య వెక్కిరిస్తున్నట్టు మాట్లాడుతూ. The great Chandrakant గారు చేసేది చిన్న ఉద్యోగమే అయినా ఏ ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోకుండా నిరంతరం కష్టపడే శ్రమజీవి అన్నాడు అభిరామ్. ఆ ఎవడు సార్ చంద్రకాంత్ అంటే, ఏంటాయన గొప్ప అని ఒక్క నిమిషం ఆలోచించి, బాబోయ్ అంటే మీ ముందు మా డాడీ ఉన్నారా, ఎందుకు సార్ నన్ను ఇలా బుక్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మీకు దండం పెడతాను సార్ అని భయపడుతూ కాల్ కట్ చేసింది అనన్య. అనన్య టెన్షన్ పడడం చూసి, ఏమయ్యిందే, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అడిగింది జున్ను. బాబోయ్ మీ అన్నయ్యకేమైనా మెంటలా, జస్ట్ మిస్ మా డాడీ దగ్గర అడ్డంగా బుక్ చేసేసేవాడు అని కొంచెం భయపడుతూ అంది అనన్య. అదేంటే ఇప్పటి వరకు అభిసార్ అని ఎంతో రెస్పెక్ట్గా మాట్లాడావు, ఇప్పుడేంటే ఏకంగా మెంటల్ అని తిడుతున్నావు అంది జున్ను కన్ఫ్యూజ్గా చూస్తూ. అసలు నేనంటూ ఉంటే కదా తొక్కలో రెస్పెక్ట్ ఇచ్చేది. మా డాడీ మీ అన్నయ్య ముందు ఉండగానే ఎంత డేర్గా మాట్లాడాడో తెలుసా, ఇంకా నయం మాట్లాడతావా అని ఇవ్వలేదు, చచ్చూరుకునేదాన్ని. బాబోయ్ మీ అన్నయ్యతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంది అనన్య తన నుదిటి మీద ఉన్న చిరు చెమటలను తుడుచుకుంటూ. అయితే నీతో మా అన్నయ్య ఏమీ మాట్లాడలేదా? మళ్ళీ ఒకసారి కాల్ చేస్తా ఉండు అంది జున్ను. అమ్మ మహాతల్లి, నీకు దండం పెడతా, మా డాడీ మీ అన్నయ్య పక్కనే ఉన్నారు, ఇప్పుడు కాల్స్ ఏమీ చెయ్యకు అంది అనన్య. అను, నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? అసలు నువ్వేనా ఇలా బిహేవ్ చేసేది? కాలేజీలో రౌడీలాగా అందరినీ ఒక ఆట ఆడుకుంటావు కదా, ఇంట్లో ఏంటే అంత రివర్స్లో ఉంది అంది జున్ను. హా, నువ్వు కూడా మా ఇంట్లో ఒకరోజు ఉండు, అప్పుడు తెలుస్తుంది నేనెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నానో అంది అనన్య. బాబోయ్, మీ ఇంటికి నేను అస్సలు రాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీ బామ్మతో మాట్లాడితే నాకు మెంటల్ వచ్చేసింది, ఇంకా ఒక రోజు మొత్తం ఇంట్లోనే ఉండాలంటే నా వల్ల కాదు అంది జున్ను. చూసావా, ఒక్కరోజు నిన్ను మా ఇంట్లో ఉండమంటేనే ఎలా భయపడుతున్నావో, నువ్వు మా బామ్మని మాత్రమే చూసావు, మా డాడీ అంతకు మించి. ఇంకా నా చిట్టి చెల్లెలు అలేఖ్య చిచ్చర పిడుగు, మా అమ్మ ఒట్టి అమాయకురాలు. ఇంకా ఈ ఇంట్లో నా ఆలోచనలు ఎవరైనా షేర్ చేసుకుంటారు అంటే అది మా అక్క అమృత మాత్రమే అంది అనన్య. అవును ఆంటీ ఏంటి ఇందాకటి నుంచి కనిపించట్లేదు? చుట్టూరా చూస్తూ అడిగింది జున్ను. నువ్వు కిచెన్లోకి వెళ్తే మా మమ్మీ కనిపిస్తుంది అంది అనన్య. ఓకే, నేను ఇప్పుడే ఆంటీని పలకరించి వస్తాను అని జున్ను అనన్య రూమ్లో నుంచి బయటికి వెళ్ళింది. అభి, నేను చెప్తున్నాను కదా, మరేమీ పర్వాలేదు, నాతో పాటు నువ్వు కూడా రా అని చంద్రకాంత్ దగ్గర ఉండి మరీ అభిరామ్ని ఇంట్లోకి తీసుకువచ్చాడు. లోపలికి వస్తూనే గంగా కాఫీ తీసుకురా అన్నాడు చంద్రకాంత్. వస్తున్నా అండి, ఐదు నిమిషాలు అని వంటింట్లో నుంచి సమాధానం చెప్పింది Ganga. Hi aunty, how are you అని అప్పుడే కిచెన్లోకి వచ్చిన జున్ను గంగని పలకరించింది. హాయ్ జున్ను, ఈ మధ్యన అసలు ఇంటికి రావట్లేదు, నువ్వెలా ఉన్నావు, బాగున్నావా అడిగింది గంగ. బాగున్నానా ఆంటీ, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? ఏంటి జున్ను, అడుగు నవ్వుతూ అంది గంగ. మీరు నన్ను చూడగానే చక్కగా పలకరించారు కదా, మరి నేను మీ ఇంటికి ఎన్నిసార్లు వచ్చినా బామ్మగారు నన్ను అదే ప్రశ్న వేస్తారేంటాంటీ? నీ పేరేమిటి, ఎక్కడుంటావు, ఇలాంటి క్వశ్చన్స్. అబ్బా, నా వల్ల కావట్లేదు. జున్ను, బామ్మగారికి వయసు అయిపోతుంది కదా, పైగా ఈ మధ్య చత్వారం కూడా బాగా పెరిగిపోయింది, అందుకనే అని నవ్వుతూ జున్నుకి సమాధానం చెప్పింది Ganga. Aunty, can I help you అడిగింది జున్ను. హా, చాలా హెల్ప్ చేసి పెట్టాలి, ఇదిగో ఈ కాఫీ తాగు, తాగి టేస్ట్ బాగుందో లేదో చెప్పు అంది గంగ. ఏంటాంటీ ఇదేనా మీరు నాకు చెప్పే పని అని కాఫీ సిప్ చేసి, అబ్బా ఆంటీ మార్వలెస్గా ఉంది, చాలా చాలా బాగుంది, ఫిల్టర్ కాఫీ కదా అంది జున్ను. అవును అంటూ గంగ చిన్న నవ్వు నవ్వి, పద జున్ను హాల్లో కూర్చుందాం, అంకుల్ కూడా కాఫీ అడిగారు అని అంటూ హాల్లోకి నడిచారు జున్ను గంగ ఇద్దరు. అభిరామ్ తన ఫోన్లో నుంచి అనన్యకి మెసేజ్ చేస్తున్నాడు. సారీ అను, నీకు కోపం వచ్చింది కదా, నేను చాలాసార్లు కాల్ కట్ చేశాను, నువ్వు కాల్ కట్ చేస్తున్నా మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు, ఏం చేయాలి చెప్పు, నా పక్కనే మీ డాడీ ఉన్నారు, నీకు ఎలాగైనా చెప్పాలని అలా బిహేవ్ చేశాను. మెసేజ్ చూసి రిప్లై ఇస్తోంది అనన్య. ఏంటి సార్ మీరు మా డాడీ ముందే నాతో మాట్లాడారు, మా డాడీకి తెలిస్తే అయ్య బాబోయ్ నాకు చాలా భయం వేసింది. అసలు భయపడాల్సినంత పెద్ద విషయం ఏమీ కాదు కదా, కావాలంటే నేను మీ డాడీతో మాట్లాడతాను అని మెసేజ్ చేశాడు అభిరామ్. ప్లీజ్ సార్, నాకేం భయం వేయలేదు, ఓకేనా, మీకు దండం పెడతాను, మా డాడీతో ఈ టాపిక్ మాట్లాడొద్దు ప్లీజ్. అను, నువ్వు ఇంతకీ ఎక్కడ ఉన్నావు? నేను మీ ఇంట్లోనే ఉన్నాను, కనిపించట్లేదు. సార్ నేను నా రూమ్లో ఉన్నాను. సరే అయితే నేను చూడడానికి రూమ్లోకే వస్తాను, ఓకేనా? ఏంటి సార్ మీరు, మీకు మా డాడీ గురించి పూర్తిగా తెలియదు, మీరు డైరెక్ట్గా నా రూమ్లోకి వస్తే ఊరుకుంటారా?
మీ డాడీ ఏమీ అనరు, ఓకేనా? మీకు మా డాడీ గురించి ఏం తెలుసు సార్? అయినా మీరు లోపలికి రావడం మా డాడీ చూసారా? అను, మీ డాడీనే నా చెయ్యి పట్టుకుని మరీ లోపలికి తీసుకువచ్చారు. మీ డాడీ నువ్వు అనుకునే అంత స్ట్రిక్ట్ ఏమీ కాదు, నాతో చాలా బాగా మాట్లాడుతున్నారు. అవునా సార్? మా ఇంట్లోకి అబ్బాయిలనెవ్వరిని మా డాడీ అస్సలు రానివ్వరు. గుమ్మం బయటే మాట్లాడి పంపించేస్తారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, మీతో మా డాడీ అంత చక్కగా ఉంటున్నారా? అను, ఇలా మెసేజ్లు చేసుకోవడం ఏమీ బాలేదు. పైగా నేను మీ ఇంట్లోనే ఉన్నా కూడా కనిపించట్లేదు నువ్వు. నేను నీ రూమ్లోకి వస్తాను. బాబోయ్ సార్, మీకు దండం పెడతాను. ఇదేమైనా కాలేజా మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి? మా ఇల్లు సార్. బాబ్రే, సర్లే రానులే, మీ డాడీ తీసుకువస్తే వస్తాను, ఓకేనా? సార్ అనకూడదు కానీ మీకేమైనా పిచ్చా? మా డాడీ నా రూమ్లోకి మిమ్మల్ని ఎందుకు తీసుకువస్తారు? నేనే ఎలాగోలా బయటికి వస్తాను. ఏంటో అను, ఈ మధ్య కొంచెం పిచ్చి పట్టినట్టే ఉంది. నా పిచ్చి గురించి తర్వాత మాట్లాడతానులే గాని నేనే వస్తాను అని అంటున్నావేంటి? కాలు నొప్పి తగ్గిందా? తర్వాత మాట్లాడతారా? దేని గురించి సార్? మీరేం మాట్లాడతారో నాకు అర్థం కావట్లేదు. తర్వాత చెప్తానని అన్నాను కదా. ఇంతకీ నీకు పెయిన్ తగ్గిందా? కాలు నొప్పి తగ్గలేదు సార్, అక్క సహాయంతో బయటికి వస్తాను. వద్దు అను, కాలు నొప్పి ఇంకా ఎక్కువ అవుతుంది, ఒత్తిడి పెట్టకు. నేనే వస్తాను నీ రూమ్లోకి. నీతో చాట్ చేస్తుంటే మీ డాడీ నన్నే చూస్తున్నారు. నీ రూమ్లోకి వస్తాను కదా, అప్పుడు మాట్లాడతాను, బాయ్ అని మెసేజ్ చేసి ఆఫ్లైన్లోకి వచ్చేశాడు అభిరామ్. నువ్వెక్కడ దొరికావురా మగడా? నా రూమ్లోకి నువ్వెందుకురా? అసలు నిన్ను మా ఇంటికి ఎవరు రమ్మన్నారు? ఇలా చంపుతున్నావేంట్రా బాబు? కాలేజీకి వెళ్తే అక్కడికి వచ్చేస్తాడు, క్యాంటీన్కి వెళ్ళినా వచ్చేస్తాడు. సండే రెస్ట్ తీసుకుందామంటే మా ఇంటికి రా ఈరోజు అని ఆర్డర్ వేస్తావు. నేను ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటే డైరెక్ట్గా ఇంటికే వచ్చేస్తున్నావు. అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు బే? నేనేమైనా నీ పెళ్ళానా? నా చుట్టూ తిరుగుతున్నావేంట్రా నువ్వు? అయినా నాకు అర్థం కాదు, నీకేమైనా పిచ్చా అని నేనంటే, అవును ఈ మధ్య పిచ్చి పట్టినట్టే ఉంది, తర్వాత మాట్లాడతాను అని అంటావేంట్రా మెంటల్ ఫెలో అని ఫోన్లో అభిరామ్ చేసిన చాటింగ్ని చూసి తిడుతూ నిజంగానే తన రూమ్లోకి వచ్చేస్తాడేమో అని కంగారు పడుతోంది అనన్య. అభి, నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు? అడిగాడు చంద్రకాంత్. సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తున్నాను అంకుల్, మంత్లీ సెవెంటీ థౌజండ్ వస్తున్నాయి, ప్రమోషన్ వస్తే ఇంకా ఎక్కువ కావచ్చు అన్నాడు అభిరామ్. అప్పుడే హాల్లోకి వచ్చిన గాయత్రమ్మ చంద్రకాంత్ అభిరామ్ మాట్లాడుకోవడం చూసి కాఫీ తీసుకువచ్చి ఇస్తున్న గంగతో మాట్లాడుతూ, ఈ అబ్బాయి చూసావా, మహాగడుగ్గాయలాగా ఉన్నాడే. నిన్న నీ కూతుర్ని ఎత్తుకుని సరాసరి మన ఇంటికే వచ్చేశాడా.
ఈరోజు మీ ఆయనతో చూడు ఎలా కబుర్లు చెప్తున్నాడో అంది గాయత్రమ్మ చిన్నగా. ష్ అత్తయ్యగారు వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వినిపిస్తే బాగోదు. అయినా మీ అబ్బాయి పర్మిషన్ లేకుండా మన ఇంట్లోకి ఎవరైనా రాగలరా? ఖచ్చితంగా అభిరామ్ని కూడా మీ అబ్బాయి గారే లోపలికి తీసుకొచ్చి ఉంటారు అని గాయత్రమ్మకి మాత్రమే వినిపించేలాగా చెప్పి ఆవిడ నోటికి తాళం వేసింది గంగ. కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న అభిరామ్కి చంద్రకాంత్కి ఇద్దరికీ కూడా కాఫీ అందించింది. అభిరామ్ వైపు చూస్తూ, ఏ బాబు బాగున్నావా అడిగింది గంగ. నేను బాగున్నానా ఆంటీ, అనన్యకి ఎలా ఉంది, ఒకసారి చూడొచ్చా అడిగాడు అభిరామ్. అభిరామ్కి ఏం చెప్పాలో తెలియక అయోమయంగా చంద్రకాంత్ వైపు చూస్తూ, అను రూమ్లో రెస్ట్ తీసుకుంటోంది అంది గంగ. గంగ ఫేస్ ఫీలింగ్స్ని గమనించి అభిరామ్, అబ్బా ఆంటీ మీరు కూడా అంకుల్కి భయపడుతున్నారా? సర్లే నా దారిలో నేనే ప్రయత్నిస్తాను అని మనసులో అనుకుంటూ ఇలా మాట్లాడుతున్నాడు. ఓ సరే ఆంటీ అని గంగతో అని చంద్రకాంత్ వైపు చూస్తూ, సార్ అను నన్ను ప్రాజెక్ట్ వర్క్లో హెల్ప్ అడిగింది. తను ఈ వీక్లో వర్క్ సబ్మిట్ చేయకపోతే ఖచ్చితంగా పనిష్మెంట్ తప్పదు. తనకు నేను హెల్ప్ చేద్దామని వచ్చాను, కానీ ఆంటీ రెస్ట్ తీసుకుంటుందని చెప్పారు కదా, ఇంక నేను బయలుదేరతాను అంకుల్ అన్నాడు అభిరామ్. అభి, ఏదో ప్రాజెక్ట్ వర్క్లో హెల్ప్ చేయడానికి వచ్చానని చెప్తున్నావు కదా, హెల్ప్ చేయకుండానే వెళ్ళిపోతావా? పాపం తను నడవలేక బయటికి రావట్లేదు. అసలే కాలికి దెబ్బ తగిలి చాలా బాధపడుతోంది. ఇప్పుడు మళ్ళీ పనిష్మెంట్ అంటే తన వల్ల కాదు. నీకు అభ్యంతరం లేకపోతే నువ్వే తన రూమ్కి వెళ్ళొచ్చు కదా అన్నాడు చంద్రకాంత్. అయ్యో అంకుల్, మీరు చెప్పాక నేను కాదంటానా? అనన్య రూమ్ ఎక్కడ ఉంది అని ఆతృతగా అడిగాడు అభిరామ్. జున్ను, మీ అన్నయ్యతో పాటు నువ్వు కూడా వెళ్ళు, మీ ఫ్రెండ్కి హెల్ప్ చేయి అన్నాడు చంద్రకాంత్. ఓకే అంకుల్ అంటూ అనన్య రూమ్లోకి అభిరామ్తో సహా వెళ్ళింది జున్ను. ఇదంతా చూస్తూ గాయత్రమ్మ, ఇదెక్కడి విడ్డూరమే, ఈ అబ్బాయిని దగ్గరుండి మరీ కూతురు గదిలోకి పంపిస్తున్నాడు. అది బయట వేసిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం కదా. ఏ ఒక్కరోజు ఏ ఒక్క అబ్బాయితో మాట్లాడినా నానా రాద్ధాంతం చేసేసేవాడు. ఇప్పుడేంటే ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాడు. అసలు వీడు వీడేనా అంది గాయత్రమ్మ చంద్రకాంత్లో వచ్చిన మార్పుని చూస్తూ ముక్కున వేలేసుకుంటూ. నాకు అదే అర్థం కావట్లేదు అత్తయ్య గారు, ఈయనలో నాకు ఏదో మార్పు కనిపిస్తోంది అంది గంగ. అభిరామ్ అనన్య రూమ్ వైపుకు వెళ్తూ అనన్యని చూసి, నీ రూమ్లోకి వస్తానని చెప్పానా, వచ్చేశాను అని కనురెప్పలు ఎగరేసి కళ్ళతోనే చెప్తున్నాడు. అది చూసి అనన్య కంగారు పడుతూ, అయ్యో వీడేంట్రా బాబు డైరెక్ట్గా నా రూమ్లోకి వచ్చేస్తున్నాడు, చెప్తే అర్థం కాదా వీడికి, స్క్రూ లూజ్ అనుకుంటా, బాబోయ్ ఇప్పుడు మా డాడీ చూస్తే ఏం గొడవ చేస్తారో ఏమో అని అనుకుంటూ టెన్షన్కి ఒక్కసారిగా ఎక్కిళ్ళు రావడం మొదలయ్యాయి అనన్యకి.
అనుకి ఎక్కిళ్ళు తగ్గకుండా అదే పనిగా రావడం చూసి జున్ను ఒక గ్లాస్ మంచినీళ్లు తీసుకురా అన్నాడు అభిరామ్. జున్ను తీసుకువచ్చిన మంచినీళ్లు తాగి ఎక్కిళ్ళు తగ్గట్లేదు అనన్యకి. అను, I love you. నువ్వు ఒప్పుకుంటే ఇద్దరం ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకుందాం. అయినా నీకు ఉన్న క్వాలిఫికేషన్కి నేను చాలా ఎక్కువ అన్నాడు అభిరామ్ కన్ను కొట్టి మరీ మాట్లాడుతూ. ఏంటి సార్ మీరు, మీకేమైనా పిచ్చా? మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? అయినా ప్రపోజ్ చేసేటప్పుడు ఎవరైనా క్వాలిఫికేషన్ గురించి మాట్లాడతారా? ఏంటి ఇలా డైరెక్ట్గా వచ్చి అడిగితే నేను ఒప్పుకుంటాను అనుకుంటున్నారా? అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? అరే కొంచెం కూడా భయం లేకుండా పెళ్లి చేసుకుంటాను వచ్చేస్తావా అని అడుగుతారా? ఒక ఆడపిల్లతో ఇలా ఎవరైనా బిహేవ్ చేస్తారా అని చాలా చాలా సీరియస్గా మాట్లాడుతోంది Ananya. Hello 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 miss fire brand, కొంచెం కంట్రోల్ అవ్వమ్మా, ఏంటి అంత కోపం అని అభిరామ్ చెప్పగానే మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టింది అనన్య. మీరు మాట్లాడే మాటలకి కోపం రాక ఏమొస్తుంది? అసలు కొంచెం కూడా ఆలోచన లేదా మీకు? మా డాడీకి ఈ విషయం తెలిస్తే మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టరు. అనవసరంగా పెద్ద గొడవ జరగకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంది అనన్య భయానికి తడబడుతూ మాట్లాడుతూ. అబ్బబ్బబ్బబ్బా, నీ మాట నీదే కానీ ఇంకా అస్సలు ఎవరి మాట వినవు కదా. మీ బామ్మగారు చెప్పింది నిజమే, నువ్వు కిష్కింద జాతికి చెందినదానివే అన్నాడు అభిరామ్. ఏంటి సార్ మీరు తెలుగులో మాట్లాడండి, కిష్కింద అంటే ఏంటి అంది అనన్య. అంటే నువ్వు ఒక కోతివి అంటున్నాను అన్నాడు అబుతూ. నన్ను కోతి అంటావా బండ వెదవా, నీకు బాగా బలిసిందిరా. నా ఇంటికి వచ్చి నన్ను ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుంటావా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది కాక తిరిగి నన్నే తిడతావా అని మనసులో అనుకుంటూ పైకి ఇలా మాట్లాడుతోంది అనన్య. ఏదేమైనా మీ అంత కాదులే సార్ అంది ఎర్రబడ్డ మొహంతో. అను, నీకు ఈ మధ్య బాగా నోరెక్కువైంది. నీకు ఎక్కిళ్ళు ఆగకుండా వస్తుంటే ఆపడానికి అలా అన్నాను. కావాలంటే చెక్ చేసుకో, నీకు ఎక్కిళ్ళు ఆగిపోయాయి అంటూ అనన్య నెత్తి మీద మొట్టికాయ వేశాడు. అబ్బా అని రుద్దుకుంటూ, సార్ అయితే ఇదంతా ఊరికేనా? ముందు చెప్పాలి కదా సార్, నన్ను కొడుతున్నారు అని అంటూ తల రుద్దుకుంటూ మాట్లాడుతోంది అనన్య. నీ నోటికి తాళం వెయ్యాలంటే ఒక దెబ్బ పడాల్సిందే అను నవ్వుతూ అన్నాడు అభిరామ్. అయినా ఏంటి సార్ మీరు డైరెక్ట్గా నా రూమ్లోకి వచ్చారు, మా డాడీ చూస్తే అంది అనన్య. చూస్తే చూడని, నువ్వే రమ్మన్నావని చెప్తాను అన్నాడు అభిరామ్ చిన్న నవ్వు నవ్వి. బాబోయ్ ఏంటి సార్ మీరు నా మీద పొగ పట్టేశారు? నా మీద ఏమైనా పాత రివెంజ్లు ఉన్నాయా? ఉంటే చెప్పండి సార్, కూర్చుని మాట్లాడుకుందాం. ఇలాంటి ఎమోషనల్ ఎక్స్పెరిమెంట్ మాత్రం నా మీద చెయ్యొద్దు, అల్ప ప్రాణిని సార్ నేను. అయ్యో అను, నువ్వు అంత టెన్షన్ పడకు, మీ డాడీ పర్మిషన్ తీసుకునే నీ రూమ్లోకి వచ్చాను, ఓకేనా? ఏంటి సార్? ఏంటి నిజమా?
మిమ్మల్ని నా రూమ్లోకి మా డాడీనే పంపించారా? అస్సలు నమ్మలేకపోతున్నాను సార్. ఇంతకీ మీరు మా డాడీకి ఏం చెప్పి ఒప్పించారు? అడిగింది అనన్య ఆశ్చర్యంగా చూస్తూ. అను, నువ్వే కదా ప్రాజెక్ట్ వర్క్లో హెల్ప్ కావాలని అడిగావు. ఇంకొక టూ డేస్లో నువ్వు వర్క్ సబ్మిట్ చేయకపోతే నీకు పనిష్మెంట్ ఉంటుందని నిజం చెప్పాను. అందుకనే మీ డాడీ నీకు హెల్ప్ చేయమని నన్ను పంపించారు అన్నాడు అభిరామ్. అంటే ఏంటి సార్, ఇప్పుడు కూడా నాకు హాలిడే లేదా? ఇప్పుడు మీరు చెప్పే వర్క్ అంతా నేను రాయలేను అని డల్గా ఫేస్ పెట్టి అంది అనన్య. లేదను, ఇదిగో ఈ పెన్ డ్రైవ్ తీసుకో, ఆల్రెడీ ఇందులో నువ్వు కష్టపడి సేవ్ చేసిన వర్క్ మొత్తం ఉంది అని ఆ పెన్ డ్రైవ్ చూపించాడు అభిరామ్. సార్, ఇది ఇది మీకు ఎక్కడిది? మీ దగ్గరికి ఎలా వచ్చింది అని కొంచెం కంగారు పడుతూ ఆ పెన్ డ్రైవ్ తీసి చూసింది అనన్య. ఇదే సార్, ఆ దొంగ ఆ రోజు నా దగ్గర నుండి తీసుకువెళ్ళిపోయిన పెన్ డ్రైవ్. ఇది ఎక్కడ దొరికింది సార్ అంది అనన్య చాలా ఆశ్చర్యంగా. అను, ఇందాక నేను మీ ఇంటి బయట వెయిట్ చేశాను కదా, అక్కడికి ఎవరో ఒకతను వచ్చి ఈ పెన్ డ్రైవ్ నాకు ఇచ్చి వెళ్ళిపోయాడు అన్నాడు అభిరామ్. లోపల అనుకి అనుమానం రాలేదు కదా అనుకుంటూ. అంటే ఏంటి సార్, అతను మా ఇంటికి వచ్చాడా? మొహానికి మాస్క్ ఉందా సార్, లేకపోతే లేదా సార్? అసలు అతనిని మీరు చూసారా? చూస్తే అతను ఎలా ఉన్నాడు? ఇన్ని రోజులు పెన్ డ్రైవ్ ఇవ్వకుండా ఈ రోజే ఎందుకు తీసుకొచ్చి ఇచ్చాడు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తోంది అనన్య. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ ప్రేమ కథా ధారావాహిక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.